ఈ రోజుల్లో విద్యార్థులు అనేవాళ్ళు వాళ్ళ వేషధారణ ముఖ్యంగా ఏంటిదంటే, టీచర్ అనేవాడు ఎక్కడ అంటే మీ ఇప్పుడు మీరు చదువుకున్నప్పుడు కానీ, ఇప్పుడు మేము చదివినా కానీ, మాకు చ- మా టీచర్ ఎవరైతే బోధిస్తున్నారో ఒక రోల్ మోడల్గా తీసుకునేవాళ్ళం. ఈ రోజుల్లో ఆ రోల్ మోడల్ అనేది తగ్గిపోయింది. దీనికి గల కారణాలు ఏంటి? విశేషంగా వీళ్ళ వేషధారణలనే పాశ్చాత్య సంస్కృతే కారణమా?
టీచర్స్ ఎప్పుడు రోల్ మోడల్స్ నన్ను అడిగితే.
ఆ!
ప్రతి టీచర్ కూడా విద్యార్థుల పట్ల రోల్ మోడల్గానే ఉంటున్నారు. కానీ అక్కడ తేడా ఎక్కడొస్తుంది? ఆ డిఫరెన్స్ అనేటువంటిది ఎక్కడొస్తుంది అంటే పిల్లల మైండ్లో వస్తుంది.
ఓకే.
వాళ్ళు పసి మనసులు. ఆ పసి మనసుల మధ్య వాళ్ళ మీద, వాళ్ళ మైండ్ మీద సమాజం యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంది. వస్తున్నటువంటి పాశ్చాత్య పోకడలు ఏవైతే ఉన్నాయో ఆ పాశ్చాత్య పోకడలకి దాసులైపోయినటువంటి విద్యార్థులు మేము ఏం చేసినా నడుస్తుంది, మమ్మల్ని దండించే వాళ్ళు లేరు అనేటటువంటి ఒక భావజాలానికి పిల్లలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి కూడా వాళ్ళు ఆ విధంగా వాళ్ళు తయారైపోతున్నారు.
ఓకే. అడాప్ట్ అయిపోయారు.
దానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కారణమే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారండి, తల్లిదండ్రుల భయం అనేటువంటిది కూడా పిల్లలకు ఉండట్లేదు.
హ్మ్.
నేను ఈ మధ్య ఒకటి గమనించాను ఏంటంటే, ఒక టెన్త్ క్లాస్ చదివే విద్యార్థి వాళ్ళ మమ్మీ ఆ పిల్లవాడి దగ్గర నుంచి ఫోన్ లాక్కుందంట. లాక్కునేసరికి ఆ పిల్లవాడు ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, నాకు నువ్వు ఫోన్ ఇవ్వడం లేదు అని చెప్పేసి అని టీవీని సైతం పగలగొట్టాడు. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ గందరగోళం గందరగోళం చేసేసి నానా తిట్లు తిట్టేసి వాడు బయటికి వెళ్ళిపోవడం జరిగిందనమాట. అంటే ఇది ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేటటువంటిది కనుక మనం ఒక్కసారి కనుక మనం ఆలోచిస్తే మనం చెప్పుకోవడానికి బాధగా ఉంటుంది. కానీ ఈ సెల్ ఫోన్ అనేటటువంటిది ప్రభావం అనేటటువంటిది, మీడియా ప్రభావం అనేటటువంటిది, ఈ యూట్యూబ్ల యొక్క ప్రభావం అనేటటువంటిది విద్యార్థుల యొక్క మైండ్లని వాళ్ళు చాలా బలహీనపరుస్తూ అవసరమైనటువంటి విషయాల పట్ల ఆసక్తి తగ్గించి అనవసరమైనటువంటి విషయాల పట్ల వాళ్ళకి ఆసక్తి అనేటటువంటిది రేకిస్తూ ఉంది అని నా యొక్క అభిప్రాయం.